ఆత్మీయులైనటువంటి పిల్లలందరికీ శుభ శుభోదయం. మనం తెలుసుకుందాం-నేర్చుకుందాం 5వ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. మనందరికీ కూడా వర్షం అంటే ఎంతో ఇష్టం. అయితే అదే వర్షం పెద్ద తుఫానుగా మారి ఎక్కడైనా పిడుగులు పడ్డ శబ్దం విన్నప్పుడు మనకెంతో భయం వేస్తుంది కదా. మా చిన్నతనంలో కూడా పాఠశాలలో ఉన్నప్పుడు అలా దట్టమైన మబ్బులు వేసి విపరీతమైన గాలులు వీస్తున్న సమయంలో వాన రాకుండానే పిల్లలు తడిసిపోకుండా ఇంటికి వెళ్ళిపోవాలని మా ప్రధానోపాధ్యాయులు వారు మమ్మల్ని ఒక అరగంట ముందుగానే వదిలేసేవారు. అప్పుడు ఎంతో వేగంగా ఇంటికి వచ్చేసేవాళ్ళం. కానీ ఒక్కోసారి ఇంటికి చేరేలోపుగానే ఈదురుగాలులతోటి ప్రారంభమై దట్టమైన వర్షం కురిసేది. పిడుగులు కూడా పడేవి. అప్పుడు ఎంతగానో భయమేసేది. వర్షం తగ్గేంత వరకు కూడా ఏ స్నేహితుడి ఇంట్లోనో తలదాచుకునేవాళ్ళం. ఇంటికి వచ్చాక, అమ్మా పిడుగులు పడినప్పుడు చాలా చాలా భయమేసిందమ్మా అని అమ్మతో చెబితే అమ్మ నేర్పిన శ్లోకం ఇది. పిడుగు పడుతున్న వేళ మనం చదువుకోవాల్సినటువంటి శ్లోకాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జునః ఫల్గుణః పార్థ కిరీటి శ్వేతవాహనః భీభత్సర్విజయః కృష్ణః సవ్యసాచీ ధనుంజయః. అర్జునః ఫల్గుణః పార్థ కిరీటి శ్వేతవాహనః బీభత్సర్విజయః కృష్ణః సవ్యసాచీ ధనుంజయః. అర్జునః ఫల్గుణః పార్థ కిరీటి శ్వేతవాహనః బీభత్సర్విజయః కృష్ణః సవ్యసాచీ ధనుంజయః. ఇది ఆ శ్లోకం. ఈ శ్లోకంలో మహాభారతంలో మనకెంతో ఇష్టమైనటువంటి పాండవ మధ్యముడు అర్జునుని యొక్క 10 పేర్లు ఈ శ్లోకంలో ఉన్నాయి. ఈ శ్లోకంలో చెప్పేవి కేవలం ఆయన యొక్క 10 పేర్లు మాత్రమే కాదు, అవి 10 రకాలైన శక్తులు. ఆ శక్తులన్నీ కూడా అర్జునునికి ఉన్నాయి కాబట్టి ఆ పేర్లతో ఆయన ప్రసిద్ధి పొందారు. అర్జునుడు నరుడికి ప్రతీక. అంటే ప్రతి మనిషి కూడా ఈ 10 రకాలైన శక్తుల్ని జాగృతం చేసుకోవాలి అని సూచిస్తుంది ఈ శ్లోకం. అప్పుడు ఎటువంటి పిడుగు మనిషిని ఏమీ చేయలేదు అని మన పెద్దల యొక్క విశ్వాసం. అందుకే పిడుగు పడిన సమయంలో ఈ శ్లోకాన్ని మనం పఠించడం వల్ల మనకి ఎటువంటి భయము కలగదు. కారణం, ఆ 10 రకాల శక్తుల యొక్క పేర్లని మనం తలుచుకోవడం వల్ల. పిడుగు పడుతున్న వేళ మనం పఠించవలసినటువంటి ఈ శ్లోకాన్ని మరొకసారి చదువుకుందాం. అర్జునః ఫల్గుణః పార్థ కిరీటి శ్వేతవాహనః బీభత్సర్విజయః కృష్ణః సవ్యసాచీ ధనుంజయః. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు పిడుగులు పడిన శబ్దం విని కనుక భయపడితే వెంటనే ఈ శ్లోకాన్ని చదువుకుంటే ఈ 10 రకాల శక్తులు మిమ్మల్ని సర్వవిధాలా రక్షిస్తాయి అని మన పెద్దలు మనకి చెప్పిన మాట. పెద్దలు చెప్పినటువంటి మాటలను విని ఆచరించడం మన ధర్మం కదూ. కాబట్టి అందరూ ఈ శ్లోకాన్ని బాగా మననం చేసి మీ మెదడులో భద్రపరచుకోండి. అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి నిత్యపారాయణ శ్లోకంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.